Thank you. And అంటే మీ కెరియర్లో ఇప్పుడు చేసిన అన్ని సినిమాలు చూసుకుంటే ఈ నెల్లూరు నరసేన అనే క్యారెక్టర్ ఇది వన్ టు ఫైవ్ ర్యాంక్లో ఏ ర్యాంక్ వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఆహ్, సెకండ్, థర్డ్ పొజిషన్స్‌లోనే ఉంటది. ఆ ఫస్ట్ పొజిషన్ మాత్రం రాను బొంబాయికి రానే. కానీ దాన్ని కూడా దాటి అవ్వాలని అనుకుంటున్నాను.
జనరల్గా లిఖిత గారు, జనరల్గా అంటే ఒక వన్ మిలియన్ మాకు ఒక వీడియో కానీ వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఒక టెన్ మిలియన్ వచ్చిందంటే ఇంకా కింద మీద ఆగేది లేదు. సో అంటే ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వచ్చినప్పుడు so how do you feel? And మీకు ఇండస్ట్రీ తరపు నుండి కానీ ఎవరైనా రోజులు ఇచ్చారా, ఎవరైనా చెప్పారా?
అంటే చాలా హ్యాపీ. ఆహ్, అంటే ప్రతి దగ్గర, ప్రతి చోట వాళ్ళు ఆ సాంగ్‌కి వైబ్ అవ్వడం, దాన్ని ఎంజాయ్ చేయడం అండ్ ఎ ఎక్కడ చూసినా నువ్వు రాను బొంబాయికి రాను అమ్మాయివి కదా! అంటే మా అమ్మాయి అంటే ఇది మా ఇంటి మనిషిలా చూసుకుంటున్నారనమాట. నాకది చాలా హ్యాపీ అనిపించింది.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ అదే లేండి, అంటే ఒకసారి కనెక్ట్ అయితే
ఆ! ఏ ఊరికెళ్ళినా మంచిగా గుర్తుపట్టి, మంచిగా గుర్తుపట్టి మంచిగా చూసుకుంటారు. అది నాకు చాలా నచ్చిందనమాట.
సో అంటే ఒకే సాంగ్ చేసిన వాళ్ళు ఒక అబ్బాయి ఇప్పుడు బిగ్ బాస్లో ఉన్నారు.
అవును.
సో ఏంటి అంటే ఆఫర్ వచ్చినప్పుడు చెప్పారా రామరాథోడ్?
ఆ! అంటే టూ, త్రీ డేస్ ముందు చెప్పారు. అంటే ఇలా ఆహ్, ప్యాకింగ్‌కి గానీ, ఎళ్ళే ముందు ఒక చిన్న <chuckles> పార్టీ గానీ అలా కొంచెం ఇచ్చారు.
పార్టీ అంటే పెద్దమ్మ గుడిలో చేసింది అంతే కదా మరి.
<laughs> అంతే.
పార్టీ అంటే
మీ పార్టీలు అక్కడే ఉండిపోనియా?
గుడిలో అండి పూజ పవన్ అంతే కదా పవన్.
పెద్దమ్మ గుడిలో భోజనాలు పెట్టిచ్చారు. అక్కడికెళ్ళి కలిసేసి వచ్చామనమాట. అంతే.
సో చూస్తున్నావా బిగ్ బాస్?
ఆ!
ఎలా అనిపించింది గేమ్?
Not bad బానే అనిపించింది.
అంటే రియల్గా ఉన్నారా, బయట ఎలా ఉన్నారో హౌస్లో ఎలా ఉన్నారో?
మిగతా వాళ్ళందరూ అంత తెలీదు. బట్ రామన్న యాక్టివ్‌గానే ఉంటున్నాడు. ఇంకా మంచిగా ఆడాలని అనుకుంటున్నాను.
సో విన్నర్ అవ్వాలని రియాలిటీ షోలన్నీ కొంతమంది ఆల్రెడీ చూసే వచ్చినారు.
హ్మ్. హ్మ్.
ఏం ఎరగను, నా నా దగ్గరకు రాకండి సార్, మీరు మీరే కొట్టుకు సావండి అన్నట్టు,
కొంతమంది
కొట్టుకు సావండి అన్నట్టు సైలెంట్గా కూర్చొని నువ్వు బార్బరిక్ అంతను అటు వెళ్ళిపో, మీరు బొంబాయి అంతని వెళ్ళిపో, మీరు మీరు చేసి నన్ను ఎంటర్టైన్ చేయండి అన్నట్టు ఉన్నారు. కానీ చేసిందంతా కాదు. ఈ మధ్య లాస్ట్
ఏం అడగట్లేదు కదా ఆయన. మీరు అక్కడ సారీ మీరు అక్కడ ఏం అడగట్లేదని ఆయన
అయ్యో!
ఏం అడగాలి, అడిగితే బోల్డ్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా టూ పాయింట్ వన్లో ఎక్కువ తమ్నైల్స్ వస్తున్నాయి డార్లింగ్.
కదా. టూ పాయింట్ ఓ మాకు అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పరా?
డి.
అది డి టూ పాయింట్ ఓనా?
హ్మ్. సరే.
ఆయన టూ పాయింట్ ఓ కాదా?
ఆహా,
నాకు ఆయన టూ పాయింట్ లేదన్నా.
సారీ సారీ నేను అలా నేను నేను టూ వరకే చూసిన, టూ పాయింట్ ఓ ఎక్కడ వచ్చిందో నాకు తెలియట్లేదు, సారీ.
అలా కాదు మరి.
డీడీ అలా రీసెంట్గా ఎక్కువగా కాదు డార్లింగ్, ఏం డార్లింగ్ మీ సో అంటే ఆడియన్స్ ఏంటంటే మనం చూసిందే నమ్ముతారు. సో ఏం జరుగుతుంది అక్కడ నాకు క్లారిటీ ఇస్తే. సో
అట్లా ఇవ్వలేము కదా క్లారిటీ. మనకి క్లారిటీ లేదు నాకు.
లేదు, క్లారిటీ ఉన్నట్టే మాట్లాడుతున్నావు కదా, చెప్పు డార్లింగ్.
నిజంగా క్లా- నాకే క్లారిటీ లేదు. అక్కడ అవుతుంది, చేస్తున్నా.
<laughs> ఏమవుతుంది, ఏం చేస్తాను
మీరు ఏం అనుకుంటున్నారో అదే అవుతుంది.
అంటే రియల్గా అవుతుందా?
లేదు లేదు, జస్ట్ ఫర్ ఫన్ అంతే.
ఫన్ అంటే మరీ అంత డెప్త్గా
అలా తీసుకెళ్ళాలి.
అంత షోకి అంటావా?
అంతే.
కాదు అంటే కొన్ని రియాలిటీ షోలు చూసి చూసి జనాలు కూడా ఏ ఇది సోదులే ఇలా ఉంటాయి ఇలా అనుకునే వాళ్ళు నుండి ఇప్పుడు ఇది రియలేనా నిజమే అనే వరకు వచ్చిందనమాట. సో జనాలను మోసం చేస్తానంటావా?
అలా అని కాదు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మొన్ననే సేమ్ తను కూడా ఇచ్చింది, ఇంటర్వ్యూ ఇచ్చింది. అసలు నా టాపిక్ రాలే, అసలు నేను లేని దాంట్లో, కానీ తమ్ములేను నాది ఉంది పేరు. అసలు నాది ఎందుకుందో కూడా నాకే తెలియట్లేదు. అరే ఏం జ అంటే నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలే, ఇంత ఇంత దాకా వెళ్ళిద్దని నేను అంత అనుకోలే. షో వరకు మాత్రమే అట్లా మనకి బయట
ఇప్పుడు షో వరకేనా ఇది?
నేను షో వరకు మాత్రం.
సో అంటే అప్పటి నుండి కూడా రాజుకి వచ్చే పార్ట్నర్ ఎలా ఉంటుంది ఎవరు అని చాలామంది వెయిట్ చేస్తారు. నువ్వు మధ్యలో వచ్చి ఇలాంటి ట్విస్ట్లు ఇస్తాను. సో ఏంటి ఏం ఫిక్స్ అవ్వాలి చెప్పు?
ముందు నాకు పార్ట్నర్ లేరన్న అంతే, జస్ట్ ఓన్లీ
ఓన్లీ ఫుల్ చేయి,
షోకు మాత్రమే అంతే, ఏం లేదు
ఫుల్ ఫుల్ చేస్తే మాకు క్లారిటీ ఉంటుంది.
అంతే, షోకి మాత్రమే.
బ్రో, మీరు బాగా ఫాలో అవుతారు ఇలాంటివి?
అన్నీ ఫాలో అవ్వాలి కదా మరి మనం.
అంటే ఇట్లా టూ పాయింట్ ఓలు కానీ ఇట్లాంటి.
మరి మనం చేస్తున్నవన్నీ ఇప్పుడు మీ సార్ని ఎలా ఫాలో అయినావో వాళ్ళని అలాగే ఫాలో అవ్వాలి.
Thank you.
అది అలాంటిది లేదా అటు సైడ్ టూ పాయింట్ ఓ
జక్క ఇంత
లేదు మనోడు ఓపెన్, ఇంకా ఏదున్నా కుల్లం కుల్లం ఉండిపోతాం స్టేజ్ మీద అంతా.
మైక్లో స్టేజ్ మీద ఓపెన్ ఇట్లా అంటే
మైక్ ఇస్తే మేము ఒక పావు గంట సేపు సైలెంట్గా ఉండిపోతాం, అర్థమైపోద్ది. ఎందుకంటే ఆ చివరి నేను స్టార్ట్ చేస్తే ఈ చివరి వరకు అందరినీ అవ్వాలి. సో అది తప్పదు. సో మీరే ఎక్కడ మాకు కనెక్ట్ దొరకట్లేదు కాబట్టి
నాది కొంచెం కష్టం లేదు.
నేను చెప్పను అని ఫిక్స్ అయిపోయారు.
అదే కదా, ఇద్దరు అంతేనా?
లేదు నాకు లేదు నా దగ్గర అసలు ఏమి చెప్పడానికి
అక్కడ ఏం లేదు చెప్పడానికి.
ఏం లేదు అది కాదు, అంటే లేదు అని కాదు కానీ
డబ్బు లేదు, ఏమీ లేవు.
లవ్వా?
కాదు అంటే సీరియస్లీ రాజు, అంటే బయట తమ్నైల్స్ ఏవి పెడతారో ఆడియన్స్ కూడా అవే నమ్ముతారు జనరల్గా. సో మనం వచ్చి ఓపెన్గా చెప్తే తప్ప కనెక్ట్ అవ్వదు. సో అంటే లాస్ట్ బిఫోర్ ఒకసారి బ్రేకప్ అయిపోయింది అని ఒక విన్నాం, నీ ఇంటర్వ్యూ ఒక ఇంటర్వ్యూలో కూడా కొన్ని చెప్పారు.
నేను కూడా చెప్పాను డైరెక్ట్గా.
సో దాని తర్వాత కనెక్ట్ అవ్వలేదు ఎవరు.
లేదు, ఇంకా
సో ఎందుకని అంటే that persons రాలేదా లేకపోతే ఇంట్రెస్టే పోయిందా?
ఇంట్రెస్ట్ లేదు నాకు అసలు దాని మీద. ముందు విన్ అవ్వాలి నేను అంతే, విన్ అవ్వాలి, టైటిల్ కొట్టాలి అంతే. మెయిన్ దాని మీద ఫోకస్ చేశాను.
అంటే అప్పుడు ఆ విన్ అయ్యాక మీరు అన్నారు స్టూడియో పెట్టాలి ఇలా నేను ఒక రికగ్నిషన్ తెచ్చుకోవాలి. సో పెట్టారు, అదే పెట్టారు. సో అంటే ఇంకా ఫర్దర్ స్టెప్స్ ఏంటి? అంటే మూవీస్ ఏమైనా అనుకుంటున్నావా లేకపోతే ఏంటి మన ప్లానింగ్ ఉంటుంది కదా?
అంతకుముందు ఏంటంటే నా ఆ ఏజ్ తగ్గట్టు నేను వెళ్ళాను. ఫస్ట్ డ్యాన్స్ క్లాస్ పెట్టాను, కొంతమందికి నా స్టూ నాకంటూ కొంతమంది స్టూడెంట్స్ ఉండాలి అని అనుకున్నాను. సో ఒక డెబ్బై ఎనభై మంది వరకు డీకి తీసుకొచ్చాను, కంటెస్టెంట్లు అయ్యారు, కొరియోగ్రాఫర్లు అయ్యారు.
సో, అందరూ కొంతమంది నా సైడ్ నుంచి అట్లా అయ్యారు. So, I am so I am so happy for.
హ్మ్.
ఆహ్, దాని తర్వాత క్లాస్ తీసేసాను.
హ్మ్.
ఆహ్, ఇంకా ఇంట్రెస్ట్ లేదని క్లాస్ తీసేసాను. ఆహ్, ఫర్దర్‌గా ఇంకేం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు చిట్టి మాస్టర్ ఇలా ఢీ ట్వంటీ వస్తుందిరా రాజు రా అని చెప్పేసి అన్నారు. సో, మెయిన్ మెయిన్‌గా ఏంటంటే ఆహ్, సినిమా కొరియోగ్రాఫర్ are hero ఏదైనా ఏదైనా కానీ ఆర్టిస్ట్‌గా అయినా సరే నాకంటూ నేను ప్రూవ్ చేసుకోవాలని. ఆహ్, అంటే హీరో అంటే హీరోనే అని కాదు, మూవీలో కీ రోల్ అయినా సరే అది మెయిన్ యాక్టింగ్ బేస్‌లో ఉండాలని కోరుకుంటున్నాను.
సో అంటే.